నమస్తే, నేను మీ Sunkara Naresh. Open facts T V ద్వారా సమకాలీన సమగ్రమైన అంశాలని న్యాయపరంగా, చట్టపరంగా నా ద్వారా మీకు అందించడానికి ఎప్పటిలాగానే ఈ రోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈ రోజు నేను మీతో చర్చించబోయే విషయం కుల సంఘాలు ఎందుకు, అసలు కులం ఒక మనిషి యొక్క జీవితంలో ఎటువంటి పాత్ర పోషిస్తుంది అనేది నేను ఇక్కడ చర్చించుదాం అనుకుంటున్నాను. గత కొన్ని రోజులుగా నా సోషల్ మీడియా ద్వారా కానీ, గ్రూపుల్లో కానీ, ఎంతోమంది మిత్రులు కానీ, ఫోన్ల ద్వారా కానీ నన్ను అడగడం జరిగింది. అది ఏంటి అని అంటే కనుక, అన్నా ఏంటన్నా ఈ సుంకర్ నరేష్ కాపు కుల ద్రోహి అని చెప్పి ఈ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది, ఎక్కడంటే అక్కడ ఆ పోస్టులు పెడుతున్నారు, ఏం జరిగిందన్నా? అసలు ఎన్నో విషయాల మీద చాలా కూలంకషంగా, విపులంగా, చట్టపరంగా మీరు ఎనాలిసిస్ ఇస్తూ ఉంటారు, విశ్లేషణ ఇస్తూ ఉంటారు, కోర్టులకు వెళ్తూ ఉంటారు. ఎన్నో సమస్యల మీద, బడుగు బలహీన వర్గాల సమస్యల మీద కానీ, ట్రాఫిక్ సమస్యల మీద కానీ, టోల్ గేట్ల మీద కానీ, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ చేస్తే కోర్టుకు వెళ్తూ ఉంటారు. అటువంటి మీ మీద కూడా కుల బహిష్కరణ అని చెప్పి ఒక సంఘం, కొంతమంది వ్యక్తులు మీ మీద ఆరోపణలు చేశారని చెప్పి వినిపిస్తుంది. ఏం జరిగింది? అదేవిధంగా అటువంటి వ్యక్తుల మీద కూడా కేసు రిజిస్టర్ అయ్యింది అని చెప్పి కూడా ఎంతోమంది అడగడం జరిగింది. దీని గురించి విపులంగా నేను మీతో చర్చించే విషయం ఏంటంటే, నేను గత సంవత్సరం డిసెంబర్ నెలలో తెలంగాణ హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేయడం జరిగింది. దాని యొక్క సారాంశం ఏంటంటే, భారత రాష్ట్ర సమితి పార్టీ ద్వారా ఏర్పడిన ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో గత ప్రభుత్వం, ఆ ప్రభుత్వం మూకుమ్మడిగా కాపు సామాజిక వర్గానికి చెందిన ఓట్లని పొందే క్రమంలో G O M S number eighty seven date రెండు ఎనిమిది రెండు వేల ఇరవై మూడో తారీఖున ఖానాపేట్ విలేజ్, శేర్లింగంపల్లి మండల్, రంగారెడ్డి డిస్టిక్ పరిధిలో, అంటే హైటెక్ సిటీలో ఆరు ఎకరాల ముప్పై ఐదు గుంటల భూమిని, అంటే మార్కెట్ ధర ప్రకారం ఏడు వందల కోట్ల రూపాయలు ఆ భూమి విలువ ఉంటుంది. ఆ భూమిని కేవలం ఏడు వందల రూపాయలకి సదరు కుల సంఘాలకి ఇవ్వడం జరిగింది. సో నేనేమన్నానంటే, ఒక సామాజిక న్యాయం కోసం ఒక అగ్రకులంగా పరిగణించబడుతున్నప్పుడు ఈ కాపు కులాలకి ఇవ్వడం కంటే ముందుగా వెలమ కులానికి కూడా, కమ్మ కులానికి కూడా ఈ విధంగానే చాలా తక్కువ ధరకి ఉచితంగా కూడా ప్రభుత్వ భూమిని గత ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దాని మీద హానరబుల్ తెలంగాణ హైకోర్టులో వేరే ఒక వ్యక్తి ఛాలెంజ్ చేస్తే ఇదే హైకోర్టు ధర్మాసనం వారు ఈ విధంగా ఒక ప్రొసీజర్ ఫాలో కాకుండా ఒక ప్రభుత్వ భూమిని అమ్మాలి అంటే కనుక ఆక్షన్ అనేది కండక్ట్ చేయాలి. అది కండక్ట్ చేయకోకుండా ఇష్టం వచ్చినట్టు పుట్నాలు పంచిపెట్టినట్టు పది రూపాయలకి వంద రూపాయలకి వందల కోట్ల భూములు పంచిపెట్టడానికి మీకు అధికారం ఎక్కడుంది? అది చట్ట విరుద్ధము, గత ప్రభుత్వం చేసిన జీవోకి విరుద్ధంగా ఉంది అంటూ ఆ యొక్క భూముల మీద స్టే విధించడం జరిగింది. మరి ఆ విధంగానే ఒక కమ్మకి వెలమకి కేటాయించిన భూమి మీద హైకోర్టు ధర్మాసనం స్టే ఇచ్చింది, అది చట్ట విరుద్ధం అంటూ. ఇచ్చిన తర్వాత కూడా కాపులకి ఇంకొక జీవో ఇవ్వడం జరిగింది, G O number G O M S number eighty seven. అది చట్ట విరుద్ధము, సామాజిక న్యాయము. ఒక కమ్మకు లేనప్పుడు, ఒక వెలమకి లేనప్పుడు, ఒక మాదికి లేనప్పుడు, ఒక మాలకు లేనప్పుడు, ఒక చాకలికి లేనప్పుడు, ఒక మైనారిటీకి లేనప్పుడు కాపు కులానికి ఎందుకు ఉండాలి? ఈ భూమి వెనక్కి తీసుకోండి అని చెప్పి నేను హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేయడం జరిగింది. దాఖలు చేయగానే దీని మీద మీ అభిప్రాయం ఏంటి అని రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఆ కాపు కుల సంఘ ప్రతినిధులకు కూడా నోటీసులు అనేది జారీ చేయడం జరిగింది హైకోర్టు వారు. అయితే ఎప్పుడైతే కనుక నేను ఈ యొక్క పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫైల్ చేశానో, ఎప్పుడైతే నోటీసులు జారీ అయినాయో, ఆబ్వియస్లీ ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే కనుక కుల సంఘం పేరు చెప్పుకొని ప్రతి ఒక్క కులంలో కూడా కొంతమంది స్వార్థపూరిత ప్రయోజనాల కోసం రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి, ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి పెద్ద మొత్తంలో నిధులు కానీ, స్థలాలు కానీ, కాంట్రాక్టులు కానీ ఎన్నికల టైంలో మా కులం తరపున యాభై వేల ఓట్లు ఉన్నాయని, ఇరవై వేల ఓట్లు ఉన్నాయని, ఐదు వేల ఓట్లు ఉన్నాయని చెప్పి కాకమ్మ కథలు చెప్పి మసిపూసి మారేడికాయ చేసి ఆ యొక్క సొమ్ముని, నిధుల్ని వాళ్ళు రాబట్టుకుని ఒక పది మంది, ఒక ఇరవై మంది కలిసి వాటిని పంచుకుని వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం ఈ యొక్క కులాన్ని అడ్డుపెడుతున్నారు. నిజంగా ఏ కులంలో కూడా ఏ కులంలో కూడా కింది స్థాయి వరకు ఈ కుల సంఘ నాయకుల దగ్గర నుంచి వాళ్ళకి ఎటువంటి సహాయం కూడా అందట్లేదు. అది ఒక కాపు కులానికి సంబంధించిన విషయమే కాదు, ప్రతి ఒక్క సంఘానికి సంబంధించిన విషయం. అయితే దీని మీద ఒక కులం అని అంటే కనుక ప్రతిదీ కూడా ఒక కాపు కులాన్ని గురించి మాట్లాడుకోవాలి అని అంటే కనుక తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి ఒక్క ఏరియాకి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ తీసుకుంటే ఒక కాప్రా కావచ్చు, ఒక జీడిమెట్ల కావచ్చు, అదేవిధంగా ఒక రామచంద్రాపురం కావచ్చు, ఇట్లే ఎక్కడికక్కడ ఒక కాపు భవన్స్ అనేవి ఉన్నాయి ఆల్రెడీ. అదేవిధంగా లోయర్ ట్యాంక్ బండ్లో ఒక ఎకరం స్థలంలో, అది కూడా ప్రైమ్ ల్యాండే, కాపు భవన్ ఉంది. దానికి మళ్ళీ అడిషనల్గా పది కోట్లు ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇన్నుండగా భవనాలు నిర్మించుకుంటేనే సాంఘికంగా, సంక్షేమ పరంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా కులం బాగుపడుతుందంటే కనుక అది బుల్షిట్. ఎట్లా జరుగుతుంది అది? ఒక కూరగాయలు అమ్ముకునే వ్యక్తి రోజు తోపుడు బండి మీద తిరుగుతూ ఉంటాడు. కులపరంగా అతనికి చెయ్యాలి అని అంటే కనుక ఒక షట్టర్ చూసి అతనికి కావాల్సిన రీసోర్సెస్ కల్పించి ఒక రిజల్యూషన్ పాస్ చేసి అతన్ని ఎప్పుడైతే కనుక మనం సపోర్ట్ చేస్తామో అప్పుడు అతను బాగుపడతాడు, తద్వారా కులం బాగుపడుతుంది. ఇప్పుడు తెలంగాణలో ఉన్న అన్ని అంటే ఈ కాపు కులానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎక్కడో హైటెక్ సిటీలో నిర్మించే భవనం దగ్గరికి వెళ్తే అక్కడ మల్టీ స్టోర్డ్ బిల్డింగ్స్ కట్టి ఏడు వందల కోట్ల ప్రభుత్వ ధనాన్ని ప్రజలందరికీ కావాల్సిన దాన్ని కట్టుకుని ఒక నలుగురు ఐదుగురు కేంద్రీకృతం అవుతుంది అని అంటే కనుక అది ఎంతవరకు పాసిబుల్ అవుతుంది? ఇప్పుడు వరకు ఎటువంటి భవనం లేదు అని అంటే కనుక ఐక్యత సాధించుకోవడానికి భవనం కావాలి, ఆల్రెడీ భవనాలు ఉన్నాయి కదా. సో ఇదంతా వద్దు అని చెప్పి ప్రభుత్వం వెనక్కి తీసుకుని ఆ యొక్క స్థలాన్ని ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చదువుకోవడానికి గురుకులాలు నిర్మించడానికి కానీ, బీసీ విద్యార్థులకి హాస్టల్స్ కానీ, ఈ విధంగా వెనుకబడిన కులాలు తరగతుల వాళ్ళకి ఉపయోగపడే విధంగా చెయ్యండి అని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ఈ విషయం నేను చెప్పానో కులంలో ఉన్న వాళ్ళందరూ కూడా నా మీద పగబట్టి నన్ను చంపుతానని చెప్పి, నా సంగతి తెలుస్తానని చెప్పి నా మీద గ్రూపుల్లో ఈ నా కొడుకుని ఈ నా కొడుకుని కులం నుంచి బహిష్కరించాలి అని చెప్పి ఒక రిజల్యూషన్ పాస్ చేయడం జరిగింది. వాట్సాప్లో వీడికి మైండ్ దొబ్బిందని ఇంకొకటి పెట్టడం జరిగింది. ఇంకొకటి ఏం చేసిండంటే వీడు బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఎమ్మెల్యే కింద కంటెస్ట్ చేశాడు కాబట్టి మాలా మాదిగలతో కలిసిపోయాడు వీడు, వాళ్ళ బుద్ధులే వీడికి అబ్బినయ్యి, వీడి కులంలోకి రానియకూడదు అని చెప్పి ఇంకొకరు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్లు ఉన్నాయి, నేను పోలీస్ స్టేషన్లో కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చెప్పడం జరిగింది. అంటే ఒక సామాజిక న్యాయం కోసం కొట్లాడే వ్యక్తి నేను ఈ ఒక్క దాని మీదే కాదు, నేను ప్రత్యేకంగా మిగిలిన విషయాల మీద పోరాడకుండా ఈ ఒక్క విషయం మీద పోరాడితే నాకు స్పెషల్ ఇంట్రెస్ట్ ఉన్నట్టు, నేను ఏదో ఇబ్బంది పెట్టినట్టు. నేను ప్రతి ఒక్క దాని మీద కూడా నేను ఫైట్ డే వన్ నుంచి ఫైట్ చేస్తున్నాను, ఆ విషయం మీకు తెలుసు. కానీ ఈ విధంగా నా మీద దాడులు చేయడం జరిగింది మెసేజ్ల ద్వారా. ఈ యొక్క విషయం మీద నేను సంబంధించిన పోలీస్ స్టేషన్లో సిపి గారికి, కలెక్టర్ గారికి ఇస్తే సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే కలెక్టర్కి ఇచ్చిన కంప్లైంట్ వీళ్ళ చేతుల్లోకి వచ్చింది. వీళ్ళు ఆ కంప్లైంట్ పట్టుకుని వీడు అన్ని ఆరోపణలు చేస్తున్నాడు అని చెప్పి చెప్పడం జరిగింది. సాక్షాత్తు కాపు కుల ద్రోహి అని చెప్పి ఒక కాపు భవనం ముందు కూర్చుని వీడు వస్తే మేము తంతామని చెప్పి కూడా పెట్టడం జరిగింది. ఈరోజు సుంకర నరేష్ అనే వ్యక్తి ఒక కులానికి బౌండ్ అయిపోయి చేసే వ్యక్తి కాదు. నేను ఒక ప్రాక్టీసింగ్ అడ్వకేట్ని, నేను లా చదువుకుని ప్రజల కోసం ఏదైనా చేయాలి అని చెప్పి మీ అందరికీ తెలుసు, కార్పొరేట్ కంపెనీలు మూపించిన సత్తా సామర్థ్యం ఉన్న వ్యక్తిని. ఎన్నో ప్రలోభాలు లోనైనాయి, వాటికి గురి కాకపోతే నా మీద హత్యాయత్నాలు కూడా జరగడం జరిగింది. వాటిని కూడా లెక్క చేయకుండా నేను కార్పొరేట్ కంపెనీలు మూపించడం జరిగింది. నేను చట్టాన్ని నమ్ముకున్నాను, ఆ చట్టం ద్వారా పది మందికి న్యాయం జరగాలి అని చెప్పి ముందుకు వెళ్ళే వ్యక్తిని. అందులో భాగంగానే కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ ట్వంటీ ఫైవ్లో క్లియర్గా చెప్పబడడం జరిగింది. You can clearly నీ యొక్క ఆర్టికల్ ట్వంటీ ఫైవ్లో క్లియర్గా పొందుపరచడం జరిగింది. ఏమనంటే నీ యొక్క విజ్ఞానాన్ని, నీ యొక్క మతాన్ని నువ్వు ప్రచారం చేసుకోవచ్చు అని చెప్పి, అదేవిధంగా ప్రచారం చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు అని చెప్పి హైకోర్టు వారు తీర్పు ఇవ్వడం జరిగింది. ఒక బర్త్ సర్టిఫికేట్ విషయంలో కానీ, స్కూల్ అడ్మిషన్ విషయంలో కానీ, ఒక కులం గురించి కానీ, ఒక మతం గురించి కానీ ప్రస్తావన లేకుండా మీరు ఫామ్స్ ఇవ్వాలి అని చెప్పి హానరబుల్ హైకోర్టు ఆఫ్ తెలంగాణ వారు కానీ, బాంబే హైకోర్టు వారు కానీ, అదేవిధంగా ఢిల్లీ హైకోర్టు కానీ పలు సందర్భాల్లో తీర్పులు ఇవ్వడం జరిగింది. మరి చదువుకున్న వ్యక్తిగా, విజ్ఞానాన్ని కలిగిన వ్యక్తిగా మరి నేనెందుకు వాటికి అతీతంగా ఉండాలి? మా దాంట్లో అందరూ కూడా బిజినెస్లు ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి, అగ్రకులంగా పరిగణించబడుతున్నారు. అటువంటిది పేదలకి, బడుగు బలహీన వర్గాలకి రావాల్సిన ఫలాల్ని మనం ఎందుకు తన్నుకుపోవాలి అనే ఉద్దేశంతో ఆ కేసు అనేది ఫైల్ చేయడం జరిగింది. అది చేసినందుకు ఇటువంటి చిత్రహింసలు నన్ను పెట్టడం జరిగింది. అలా కాకోకుండా పది మంది పెద్దలుగా భావించబడే వ్యక్తులు స్టేషన్స్కి వెళ్ళి వీడు కంప్లైంట్ ఇచ్చినా మా మీద ఎఫ్ఐఆర్ చేయడానికి వీలు లేదు, ఎందుకంటే మీకు కుల పెద్దలు ఉంటారు. కుల పెద్దలు అయితే పీకుడు కావాలా, ఎట్లా కొమ్ములు ఉన్నాయా ఏంటి ఇట్లా అంటే మీరు భారత రాజ్యాంగానికి అతీతులా, లేదంటే కనుక మీ అంబేద్కర్ మీకు ఏమన్నా స్పెషల్ పర్మిషన్ ఏమైనా ఇచ్చాడా, మీకు రాజ్యాంగం అమలు కాదురా అని చెప్పి అని చెప్పడం జరిగింది. నేను యాజ్ యూజువల్ చట్టాన్ని నమ్ముకున్నాను, కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు నుంచి పర్మిషన్ తీసుకుని ఎఫ్ఐఆర్ చేయించడం జరిగింది. దాడులు చేస్తామంటున్నారు, చేయండి. ప్రజాస్వామ్యంలో మీరు ఎంత ఎక్స్టెంట్ వరకు వెళ్తారో వెళ్ళండి. దాడుల్ని ఎదుర్కోగలగల సత్తా సామర్థ్యం నా దగ్గర ఉంది అనుకుంటే నేను సమాజంలోకి ముందుకు వస్తాను, లేదు అనుకుంటే దుప్పటి చెద్దరు కప్పుకుని ఇంట్లో అనుకుంటాను. క్లియర్ కదా? ఈరోజు రాజకీయం ఒక ఎలక్షన్స్ వచ్చిందంటే సంఘం పేరు చెప్పుకుని ఒక రాజకీయ పార్టీ నాయకుడి దగ్గర పది లక్షలు, ఇంకో రాజకీయ నాయకు పార్టీ దగ్గర పది లక్షలు, ఇంకో రాజకీయ నాయకుడు దగ్గర నాకు పైన ఒక లగ్జరీ రూమ్ కావాలి, నాకు ఏసీ కావాలి, నాకు ఇది కావాలి, కులం పేరు చెప్పుకుని మీరు సొత్తుని కాజేసి రాత్రి అయితే కోటర్ కావాలి, మందు కావాలి, ముక్క కావాలి, జల్సాలు చేయాలి, ఎవరి పేరు చెప్పుకుని ఎవరు బతుకుతున్నారు? ఇవన్నీ కూడా ఖండించకపోతే సమాజం ఎక్కడికి దారితీస్తుంది? ఈరోజు ఒక ఓటరు, ఒక అణగారిన వర్గాల, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఈరోజు ఒక వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు నోటు తీసుకుని ఓటు వేశారు అనుకుంటే కనుక దాంట్లో ఒక అర్థం ఉంది. ఆ అర్థం ఏంటంటే కనుక ఎవ్వరు కూడా డబ్బులు తీసుకుని ఓటు వేయడం తప్పే, కానీ అర్థం ఉంది అని అంటే కనుక వాళ్ళకి రావాల్సిన సంక్షేమ పథకాల్ని కొంతమంది వ్యక్తులు పక్కదోవ పట్టించి వాళ్ళు సుఖపడుతున్నారు, వాళ్ళు ఆనందపడుతున్నారు. మరి వాళ్ళకి రావాల్సిన రైట్స్ని వీళ్ళు డిప్రైవ్ చేస్తున్నారు.
అటేమో ప్రభుత్వం నుంచి అందాల్సిన అందక, ఇటు జీవనోపాధి లేక, ఎలక్షన్ టైంలో అట్లీస్ట్ ఆ వచ్చే వెయ్యి రూపాయలతో అయినా సరే కడుపుకు నిండా తిందాము, కావాల్సింది కొనుక్కుందాము అని చెప్పి ఆశపడుతున్నారు. మరి మీకేం దరిద్రం అంటున్నారు? ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్య, వైద్యపరంగా ఉన్నత స్థాయిలో ఉండి అగ్రకులంగా పరిగణించబడి ఏడు వందల రూపాయలకి ఏడు వందల కోట్ల భూమిని తీసుకుని తైతక్కలాడదాం, తందానా ఆడదాం అని అంటే ఇది సిగ్గుమాలిన చర్య అని అంటున్నా నేను. దానికి కులం అయితే నేను అదే కులవాడికైతే కనుక ఏమైంది? నేను భారత రాజ్యాంగాన్ని నమ్ముకున్నాను, article twenty five honourable high court తీర్పును నమ్ముకున్నాను నేను. అంటే చట్ట ప్రకారం వెళ్తే నా మీద దాడులు చేస్తారు. మీరు మాత్రం రాజకీయ నాయకుల దగ్గర కోట్లు కోట్లు తీసుకుని తైతక్కలాడతారు. ఇది ఒక్క కులానికి సంబంధించిన విషయమే కాదు మిత్రులారా, గుర్తుపెట్టుకోవాలి. ప్రతి కులంలో కూడా ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఈ విధంగా కుల సంఘాల పేరు చెప్పుకొని, కులం పేరు చెప్పుకొని, ఖద్దరు సొక్కాలు వేసుకుని మంత్రుల చుట్టూరు, ఐఏఎస్ల చుట్టూ, ఐపీఎస్ల చుట్టూ తిరిగే ఈ కుల సంఘ పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కాళ్ళు ఎరగొట్టండి. ఎవరిది, ఎవరి కులం, ఎవరు లీడ్ చేస్తున్నారు? మన హక్కు. కులం మనం అడాప్ట్ చేసుకుంటామా, మతాన్ని మనం అడాప్ట్ చేసుకుంటామా, అడాప్ట్ చేసుకోమా, అది మన ఇష్టం. That is our fundamental. వీళ్ళు చెప్పడం ఏంటి? హైకోర్టు చెప్తుంది, రాజ్యాంగం చెప్తుంది, వీళ్ళు ఎవరు అసలు చెప్పడానికి? వీళ్ళకి ఏం అథారిటీ ఉంది? కాబట్టి మీ పేరు చెప్పుకుని, ప్రతి కులంలో కూడా మీ పేరు చెప్పుకుని ఈ సోకాళ్ళు పెద్దలు ఈ విధంగా బాగుపడుతున్నారు, వీళ్ళ పని ఇదే, మనం కష్టపడుతున్నాము, మనము కట్టె కొడుతున్నాము, రాయెత్తుతున్నాము, కేసులు ప్రాక్టీస్ చేసుకుంటున్నాము, పొద్దున్నే ఎనిమిది గంటలకు లేచి ఉద్యోగానికి వెళ్తున్నాము. కానీ వీళ్ళు మాత్రం మన పేరు చెప్పుకొని, మన మతం చెప్పుకొని, మన కులం చెప్పుకొని వీళ్ళు బాగుపడుతున్నారు. దయచేసి ఇటువంటి దుష్టశక్తుల్ని మీరు గుర్తించాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ విధంగా ఎవరైతే గనక ఎదిరించి ముందుకు వస్తారో వాళ్ళందరి తరపున కూడా పోరాటం చేయడానికి సుంకర నరేష్ ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నాడు అని చెప్పి చెప్పడం జరిగింది. సో నా మీద ఎప్పుడైతే కనుక ఈ కుల బహిష్కరణ చేశారు అని చెప్పి సోషల్ మీడియాలో ఉందో, ఆబ్వియస్లీ సోషల్ మీడియాలో కొంతమంది బహు ఆయుధం కలిగిన వీరులు ఉంటారు. ఏ we are with you, we are with you అని వాళ్ళు పనికి మాలిన వాళ్ళు, వాళ్ళతో ఎటువంటి ఉపయోగం ఉండదు. మన దగ్గర సత్తా సామర్థ్యాలు ఉండాలి. నా దగ్గర ఎదుర్కోగల సత్తా సామర్థ్యం చట్టపరంగా ప్రజాస్వామ్యయుద్ధంగా ఉంది కాబట్టి నేను ఈ యుద్ధాన్ని మొదలుపెట్టాను. ఈ విధంగా ఎవరైనా చేయాలనుకుంటే వాళ్ళకి తరపున నిలబడి యుద్ధం చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. సోషల్ మీడియాలో మస్తు కథలు పడతాయి. సోషల్ మీడియాలో పెట్టేవాడి మెసేజ్ చూసి ముందుకు వెళ్ళే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి సుంకర నరేష్ కాదు. వాళ్ళ సంగతి ఎట్లా ఉంటుంది, వాళ్ళ ముచ్చట ఎట్లా ఉంటుంది అన్నీ నాకు తెలుసు. సో కాబట్టి ప్రాక్టికల్ మనిషిని, ఈ యొక్క ఉద్యమాన్ని ఇక్కడితో ఆపేదే లేదు. కులం లేని సంఘం అని చెప్పి కూడా ఒక రిజిస్ట్రేషన్ అనేది చేయించడం జరుగుతుంది. అందులో ఈ విధంగా ఎవరైతే కనుక ఈ కుల సంఘాల బారిన పడ్డారో వాళ్ళందరికీ తరపున కూడా నేను నిలబడి వాళ్ళకి న్యాయం జరిగేలాగా చూడటంలో నా వంతు పాత్ర పోషిస్తానని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది. Thank you, thank you very much.